నిషేధిత మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో నివసించే ఆదివాసీ ప్రజలకు విద్య, వైద్యం, రవాణా సౌకర్యాలు అందివ్వడమే ప్రభుత్వ లక్ష్యమని భద్రాద్రి కొత్తగూడెం ఎస్పీ రోహిత్ రాజు పేర్కొన్నారు. చర్ల మండలం ఉంజుపల్లి, పూసుగుప్ప మారుమూల గ్రామాలు కలుపుతూ 1.9 కిలోమీటర్లు నిర్మించిన బీటీ రోడ్ స్పెషల్ బెటాలియన్ పోలీసులతో కలిసి సందర్శించారు. సుమారుగా 3 కోట్ల రూపాయలతో రోడ్డు నిర్మించడం జరిగిందని తెలిపారు. నిషేధిత మావోయిస్టులు ఆదివాసీ ప్రజలను అభివృద్ధికి దూరం చేయాలని చూస్తారని తెలిపారు. ప్రభుత్వం తరపున పోలీస్ శాఖ ద్వారా వారికి విద్య, వైద్యం, రవాణా వంటి కనీస సౌకర్యాలు అందివ్వడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని తెలిపారు.
పరంగా హైలీ ఎఫెక్టెడ్ విలేజెస్ అవన్నీ కూడా వాళ్ళకు కూడా ఏంటంటే ఈ రోడ్ కన్స్ట్రక్షన్ అవ్వడం వల్ల డెవలప్మెంట్ యాక్టివిటీస్ పెరిగి చర్లాకు భద్రాచలం రావడానికి కూడా సులభంగా ఉండి ఏదైతే నక్సల్ ప్రభావిత ప్రాంతంలో ఉన్నారో వాళ్ళ సైడ్ నుంచి కూడా జనజీవన స్రవంతిలో కలవడానికి, మెయిన్ స్ట్రీమ్ సొసైటీలో కలవడానికి ఈ రోడ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీసు అదేవిధంగా తెలంగాణ గవర్నమెంట్ కూడా ఈ ఎన్కౌంటర్ల కంటే ఎక్కువ కూడా సరెండర్ పాలసీకి చాలా ప్రయారిటీ ఇస్తుంది. దాంట్లో భాగంగానే మనకు బార్డర్ విలేజెస్ ఏవైతే ఉన్నాయో పూజారి కంకేర్ కావచ్చు, ఎర్రపల్లి, జారపల్లి, అదేవిధంగా కిష్టారం, ఇక్కడి నుంచి కూడా వాళ్ళు ఎవరైతే ACM rank, party members, militia commanders వీళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి మన దగ్గర లొంగిపోవడం జరిగింది. వాళ్ళకి ఏవైతే పునరావాసం కింద వాళ్ళకు ఏదైతే సాయం చేయాలో అది వెంటనే చేయడం వల్ల మిగతా వాళ్ళకు కూడా అదొక ఇన్స్పిరేషన్ లాగా ఉండి వాళ్ళు మన దగ్గరకు వచ్చి సరెండర్ అవ్వడం జరుగుతుంది. మన కౌంట్ ఇప్పుడు 6 మెంబర్స్కు తగ్గింది. ఇంకా ముందు ముందు కూడా లైక్ నెక్స్ట్ ఇయర్ కావచ్చు, ఏదైతే రీసెంట్గా మనం డెవలప్